జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల ఎనభై మూడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టత్రింశోధ్యాయః. పరీక్షితః రాజ్యాభిషేకః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. అర్జునోపి తదన్విష్య రామకృష్ణ కళేవరే సంస్కారం లంభయామాస తదాన్యేషామనుక్రమాత్. అంతటా అర్జునుడు రామకృష్ణుల కలే వరములను చూచి సంస్కారమును చేసెను. అట్లే అదే క్రమముగా ఇతరులకు కూడా సంస్కారమును చేసెను. అష్టౌ మహిష్యః కథితాః రుక్మిణీ ప్రముఖాస్తు యాః ఉపగుహ్య హరేర్దేహం వివిసుక్తా హుతాశనం. రుక్మిణి మొదలుగా చెప్పబడిన శ్రీకృష్ణుని అష్టమహిషి జననము అష్టమహిషి జనము శ్రీహరి దేహమును ఆలింగనమును చేసుకుని అగ్నిహోత్రములో ప్రవేశించిరి. రేవతీ చాపి రామస్య దేహమాశ్లిష్య సత్తమా వివేశజ్వలితం వన్హిం తత్సంగాహ్లాదాశ్లీతలం. ఉత్తమురాలైన రేవతీదేవి కూడా బలరాముని దేహనమును దేహమును ఆలింగనము చేసుకొని భర్త సంగము వలన కలిగిన సంతోషముతో చల్లనైన మండుచున్న అగ్నిలో ప్రవేశించెను. ఉగ్రసేనస్తు తచ్చ్రుత్వా తదైవానకదుందుభిః దేవకీ రోహిణీ చైవ వివిశూర్జాతవేదసం. ఉగ్రసేనుడు అట్లే వసుదేవుడు దేవకి రోహిణి కూడా ఆ వార్తను విని అగ్నిహోత్రములో ప్రవేశించిరి. తతోర్జునః ప్రేతకార్యం కృత్వా తేషాం యథావిధిః నిశ్చక్రామజనం సర్వం గృహీత్వా వజ్రమేవ చ. అంతటా అర్జునుడు వారికి యథావిధిగా ప్రేతకార్యములను జరిపి సకల జనులను వజ్రుని కూడా తీసుకుని ద్వారక నుండి బయలుదేరెను. ద్వారవత్యా వినిష్క్రాంతాః కృష్ణపత్న్యః సహస్రశః వజ్రం జనం చ కౌంతేయః పాలయన్ సనకైర్యయో. శ్రీకృష్ణుని వేల మంది భార్యలు ద్వారక నుండి బయలువెడలిరి. వజ్రుని జనమును రక్షించుచు అర్జునుడు మెల్లగా వెడలెను. సభా సుధర్మా కృష్ణేన మర్త్యలోకే సమూర్ఛితే స్వర్గం జగామ మైత్రేయ పారిజాతశ్చ పాదపః. శ్రీకృష్ణుడు మర్త్యలోకమును విడిచిపెట్టగా సుధర్మాసభ పారిజాత వృక్షము స్వర్గలోకమునకు వెళ్ళినవి. యస్మిన్ దినే హరిర్యాతో దివం సంత్యజమేదినీం తస్మిన్నేవావతీర్ణోయం కాలకాయో బలీ కలిహి. శ్రీహరి భూమిని విడిచి వైకుంఠమునకు వెళ్ళినాడు. ఆ దినముననే నల్లని మలినమైన శరీరము కల బలము కల కలి భూమి మీద అవతరించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా యస్మిన్నితి కాలకాయ మలినాంగ కాలకామ ఇతి పాఠే కృష్ణోపేక్షావసర ప్రతీక్ష.
విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదము. యస్మిన్ అని కాలకాయ మలినాంగుడు, కాలకామ అని పాఠమున్నచో కృష్ణుడు ఉపేక్షించు సమయమును ఎదురుచూచువాడై అని అర్థము. ప్లావయామాస తాం శూన్యాం ద్వారకాంచ మహోదధిః వాసుదేవ గృహం త్వేకం న ప్లావయతి సాగరః. శూన్యమైన ద్వారకాపురమును సాగరమున ముంచివేశను. ఒక్క వసు వాసుదేవుని గృహమును మాత్రము సాగరము ముంచలేదు. నాతిక్రాంతుమలం బ్రహ్మన్ తదద్యాపి మహోదధిః నిత్యం సన్నిహితస్తత్ర భగవాన్ కేశవో యతః. సముద్రుడు ఈనాటికిని ఆ భవనమును అతిక్రమించజాలడు. ఆ భవనమున శ్రీకృష్ణ భగవానుడు అన్ని వేళలా సన్నిహితుడై ఉన్నాడు. తదతీవ మహాపుణ్యం సర్వపాతకనాశనం విష్ణు శ్రియాన్వితం స్థానం దృష్ట్వా పాపాద్ విముచ్యతే. ఆ భవనము మహాపుణ్యస్థలము, సకల పాతక నాశనము, విష్ణు సంపదనతో కూడుకున్న స్థానము. దానిని చూచి పాపముల నుండి విముక్తుడగును. పార్థః పంచనదే దేశే బహుధాన్యధనాన్వితే చకారవాసం సర్వస్య జనస్య మునిసత్తమా. అర్జునుడు బహుధాన్యధనములు కల పంచనద దేశమున సకల జనులకు నివాసమును ఏర్పరచెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా పార్థ ఇతి పంచనదాఖ్యో దేశః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం పార్థాని పంచనదమను పేరుగల దేశము. తతో లోభ సమభవత్ పార్థేనైకేన ధన్వినా దృష్టా స్త్రియో నియమానాః దస్యూనాం నిహతేశ్వరాః. అధినాథుడైన వాడు నశించిన స్త్రీలను ధనస్సు ధరించిన ఒక అర్జునుడే తీసుకుని పోవుట చూచి దొంగలకు లోభము కలిగెను. తతస్తే పాపకర్మాణః లోభోపహత చేతసా ఆభీరామంత్రయామాసుః సమత్యాత్యంత దుర్మదాః. అంతటా పాపకర్మలను ఆచరించు ఆటవికులు లోభము చేత కొట్టబడిన మనస్సు కలవారై అత్యంత దుర్మదులై అందరూ కలిసి ఆలోచించసాగిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తతయిత్రీలోప్త్రం చౌర్యధనం లోభోపహృత చేత స ఇతి పాఠః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం తత అని లోప్త్రం దొంగలించిన ధనము, లోభోపహత చేతసహ అని కూడా పాఠమున్నది. సశేషము. జై శ్రీమన్నారాయణ.